Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. పాలను లీటర్లతో కొలుస్తాం, బట్టను మీటర్లతో కొలుస్తాం, పూలను మూరలతో కొలుస్తాం, స్థలాన్ని అడుగులతో కొలుస్తాం. అయితే మనలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు దేనితో కొలుస్తాడు? ఆవగింజతో కొలుస్తాడు. మీలో ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడలా అంటున్నాడు. మనలో యేసు ప్రభువారు సంపూర్ణమైన విశ్వాసాన్ని చూడాలి అని ఆశపడుతున్నాడు. సడలని విశ్వాసం గనక నీకుంటే నరకమే తలదించుకుంటుంది. అబ్రహాము వాగ్దాన పుత్రుని కొరకు విశ్వాసముతో ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించి వాగ్దాన పుత్రుని సంపాదించుకున్నాడు. యోసేపు తన కలను సాకారం చేసుకోవడానికి పదమూడు సంవత్సరాలు ఓపికతో విశ్వాసంతో ఎదురు చూసి తన కలను సాకారం చేసుకున్నాడు. దావీదు సింహాసనం కొరకు పదమూడు సంవత్సరాలు ఓపికతో విశ్వాసంతో నిరీక్షించి దాన్ని సంపాదించుకున్నాడు. విశ్వాసం గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో చూసుకుందాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే అద్భుతాలు చూస్తాం. నీ హృదయంలో గనక విశ్వాసం లేకపోతే అద్భుతాలు నువ్వు చూడలేవు. యేసు ప్రభువారు కూడా విశ్వాసం లేని హృదయంలో అద్భుతాలు చేయడు. కొంతమంది సమస్యలకు బాధలకు ఎంతో కృంగిపోతుంటారు. వేదన తప్ప వారి హృదయంలో విశ్వాసం ఉండదు. వేదన ఉన్న వారి హృదయంలో విశ్వాసం అనేది ఉండదు. వేదన విశ్వాసం నుండి నిన్ను తొలగిస్తుంది. శతాధిపతి పక్షవాయువుతో బాధపడుతున్నటువంటి తన దాసుని కొరకు సంపూర్ణమైన విశ్వాసం కలిగి యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి అంటున్నాడు, బోధకుడా, నీవు మాట మాత్రం సెలవిమ్ము, నా దాసుడు బాగైపోతాడని సంపూర్ణమైన విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. అతనిలో ఉన్నటువంటి సంపూర్ణమైన విశ్వాసాన్ని చూసినటువంటి యేసు ప్రభువారు ఎంతో ఆశ్చర్యపోయాడు. అలాగే పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి స్త్రీ సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఆయన వస్త్రపు చెంగు నేను ముట్టిన చాలు బాగుపడుదును అనుకొని వెనక నుండి వచ్చి యేసుప్రభు వారి చెంగును ముట్టి బాగైపోయింది. అద్భుతం జరగాలని ఆశపడుతున్నావా? స్వస్థపడాలని ఆశపడుతున్నావా? నీ జీవితం మారాలని ఆశపడుతున్నావా? అయితే సంపూర్ణమైన విశ్వాసముతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. తప్పకుండా ప్రభు నీకు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, నీకు స్తోత్రములు తండ్రి. వేదన విశ్వాసం నుండి మమ్మల్ని తొలగిస్తుంది అని బోధిస్తున్నారు. శతాధిపతి లాంటి విశ్వాసం మాకు దయచేయండి నాయన. విశ్వాసం మాలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. విశ్వాసం మాలో నిరీక్షణను కలుగజేస్తుంది. అబ్రహాము వంటి నిరీక్షణ మాకు దయచేయండి తండ్రి. భక్తులు విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారు. అట్టి కృప దయచేయండి. విశ్వాసం ద్వారా కోల్పోయిన వాటిని తిరిగి పొందుకోగలమని సెలవిస్తున్నారు. ఆరోగ్యం కోల్పోయిన స్త్రీ తిరిగి పొందుకుంది. శతాధిపతి విశ్వాసముతో తన దాసుని బాగు చేసుకున్నాడు. ఈ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలు విశ్వాసాన్ని ఉపయోగించి ప్రార్థించి కోల్పోయిన వాటిని తిరిగి సంపాదించే కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు దేవుని వాక్యం విని ఆశీర్వదించబడే విధంగా. ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభుకు మీ హృదయాల్లో చోటివ్వండి. దేవుని యొక్క మాట నిన్ను మారుస్తుంది. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. నీ పాపభారమంతా తొలగించే స్థలం సిలువ. ఒక పాపికి విడుదలనిచ్చే స్థలం సిలువ. కాబట్టి ఆయన సిలువలో చేసినటువంటి బలియాగమును జ్ఞాపకం చేసుకొని ఆయన కార్చినటువంటి రక్తముతో కడుగబడితే పరలోక రాజ్యములో నిత్యజీవం నీకు దొరుకుతుంది. ఆయన ఇచ్చే ఉచితమైన ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. ఆయన ఇచ్చే రక్షణ స్వీకరించండి. ప్రభు మీ ఆత్మలను రక్షించునుగాక. God bless you.